సంగారెడ్డి పట్టణంలోని శ్రీనవరత్న దేవాలయంలో అయ్యప్ప స్వాముల సౌకర్యార్థం నేటి నుండి జనవరి పద్నాలుగో తేదీ వరకు మణికంఠ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతినిత్యమన్న ప్రసాద కార్యక్రమం నిర్వహిస్తామని స్థానిక అయ్యప్ప స్వాములతో పాటు ఇతర గ్రామాల అయ్యప్ప స్వాములు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరిన మణికంఠ ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాహితీరాము గురుస్వామి ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు గురుస్వాములు జయప్రకాష్ శ్రీశైలం గౌడ్ జనప్రియ రాజు పరమేశ్వర్ గౌడ్ విశ్వనాథం బబ్లు తదితరులు పాల్గొన్నారు செல்ல பசியப்பா சஞ்சாத்தமோ சரணமுஞ்சியப்பா சஞ்சாத்தமோ சரண போஷியப்பா மகான்சி வேதம் சரணமுந்தியப்பா மஹானசி வேதம் சரண போஷியப்பா சாரிந்தபரி மாதா சாரிந்த गो स्वामी को नया शोरिगो स्वामी पंशिया पा चंता लाद शरण मोनय पाच संता लाद शरण पंशिया पा तु गोआ्य तुम सदन तोमय पाप चंद्र का मांग सो मैया पाया पा माया पा सो मपा वे चंद्र का मपा लो तो मैया पाया पा

ఎల్లప్పుడు శ్రీశాంతలు ఉంటా అయ్యప్ప స్వామిని కోరుతూ అయ్యప్ప స్వామిని జీవితామని అడుగుతూ ఇష్టం అన్న ప్రసాదాల ధర రామస్వామి గారు దయచేసి అందరూ ఆశీర్వద్దు స్వామికి స్వామి ఇక్కడ ఈ రోజు నుంచి జనవరి పద్నాలుగు అంటే జ్యోతి వరకు రోజు ఐదు గంట అన్నదానం స్టార్ట్ అవుతుంది స్వామి స్వాములు ఉత్యం వచ్చి పూజ చేసినా తన కాకపోతే పూజ చేసుకునే వాడు ఇబ్బంది పడతారు కనుక దయచేసి పూజల్లో పూజ దగ్గరికి వెళ్ళండి పూజలు లేకపోతే లేదు మీకు అత్యవసరం ఉండి తొందర అయ్యేది అంటేనే గుళ్ళల్లోంచి తినండి ఆ గుడి ఉండు ఈ గుడు ఉండు లేదు కాకపోతే దయచేసి మీకు ఒకటే చెప్పేది పూజ వదిలిపెట్టుకొని మాత్రం తింటే అది మీకే పాపం స్వామి స్వామి క్రమం అయ్యప్ప సమయం ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న ఈ మణికంఠ సేవా సమితి నుంచి మా రాముస్వామి సారథ్యం వహిస్తున్నారు తర్వాత దీనికి వెనకాల ఉన్న మా జయప్రహా గురుస్వామి రోజు ఉండి అన్ని రకాలుగా సదుపాయాలకు ఏర్పాటు చేస్తున్నారు కనుక గురుస్వామి సూచనలు వినండి తర్వాత ఏదైనా మీరు ఇక్కడ దానం చేయాలనుకుంటే రాము స్వామిని కలవండి మీరు పంతు స్వామిని కలవండి మీ ఒక్కరోజు భిక్ష కోసం కావాల్సిన ఖర్చు ఏదైనా ఉంటాయి ఆయన చెప్తాడు ఆ రోజు మీరు పెట్టుకుంటే మీ సంతోషంగా ఆ రోజు మీ భిక్షనే ఉంటుంది కనుక అన్నదానంలో పాల్గొనడం కాదు అన్నదానం చేసే దాంట్లో కూడా పాల్గొనాలి అది డబ్బు రూపేణా కావచ్చు వస్తు రూపేణ కావచ్చు సేవా రూపేన కావచ్చు ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప ఈరోజు నుంచి నవరత్నాలయ దేవస్థానంలో వడికట్ట ఉత్సవ కమిటీ తరపున మా స్వామి ఆధ్వర్యంలో ప్రతి గత్యా అన్నప్ర అన్న ప్రసాదం జరుగుతుంది జనవరి పద్నాలుగు వరకు ఈ యొక్క అవకాశాన్ని అందరూ భక్తులు వినియోగించాలని కోరుతున్నాం అలాగే దేవరంగ స్వామి అన్న ప్రసాదం వితరణ చేయాలనుకుంటే రామస్వామిని కానీ పండుగ స్వామిని సంప్రదించుకుంటూ వాళ్ళు ఏ విధంగా చేయాలని కూడా మీకు చూపిస్తారు అలాగే బయట ఏదైనా చంద్ర పూజ ఉన్నప్పుడు కూడా మీరు ఆ పూజకు పోయి వాళ్ళు ఆనందపరచాలి లేకపోతే ఏమైందంటే ఇక్కడ అందరు ఇక్కడికి వస్తే ఆ పూజ చేసిన స్వామి చాలా బాధపడవలసింది కావున అత్యవసరం ఉన్నవాళ్ళు ఉద్యోగరీత్యా చాలా అర్జెంట్ ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ రోజు ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం అలాగే ప్రకాశ స్వామి ఇక్కడ ఉండి అన్ని విధాలుగా మీకు కళ్యాణ సూచనలు చూపిస్తాం కాబట్టి వాళ్ళకు కూడా సంప్రదించి వాళ్ళకు ఏదైనా తోడుబాటుగా ఉండాలని కూడా వాళ్ళకు ఓంశ్రీ స్వామి అన్నమయ్యప్ప నవరత్న దేవాలయ దేవాలయం పాత బస్ స్టాండ్ ఈ రోజు నుండి మకర సంక్రాంతి వరకు అన్న ప్రసాదం ఉంటుంది మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి మూడు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది దీనికి అయ్యప్ప ఉత్సవ కమిటీ మణికట్ట ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాహితీ రామ గురుస్వామి ఆధ్వర్యంలో మరియు ప్రకాశ్ గురుస్వామి శిశనం గౌడ్ జనప్రియ గురుస్వామి వీరు వీరు ఎత్తున మీరు అందరూ కలిసి చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించగలగలరు స్వాములు అన్నట్టు పద్దెనిమిదవ పడి పూజలకు ఐదు ఉన్నాయి మన సంగారెడ్డిలో దయచేసి ఆ పూజలకు అందరూ అటెండ్ అయ్యి మిగతా రోజులు మీకు వీలైనప్పుడు మాత్రం ఇక్కడికి రండి దయచేసి అన్నదా భావించవద్దు బంశ్రీ స్వామి విషయం నమ్మక మన సంగారెడ్డిలో ఉన్న అయ్యప్ప స్వామి భక్తులు మరియు బయట నుంచి వచ్చే బస్సులకు విన్నబో నవరత్న దేవాలయంలో ఈ రోజు నుంచి ఇరవై తారీఖు నుంచి మరియు జనవరి పద్నాలుగు వరకు మన నవరత్న దేవాలయంలో రామస్వామి గురుస్వామి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది మణికంఠ ఉత్సవ కమిటీ ద్వారా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి తెలిసిన వాళ్లకు తెలియని వాళ్లకు వచ్చే భక్తులకు వాళ్ళకు చెప్పి నవరత్న దేవాలయాన్ని పంపించి వాళ్లకు అన్న వితరణ చేస్తున్నాము కాబట్టి భక్తులందరూ అర్థసంఖ్య వచ్చి స్వీకరించగలని మా ఎక్కువ ఉండేది స్వామి అన్న ప్రసాద వితరణ నవరత్న దేవాలయంలో ఈ రోజు నుంచి ఇరవైవ తారీఖు పదకొండు నెల నుండి జనవరి పద్నాలుగు వరకు అన్న ప్రసాద వితరణ జరుగుతుంది మరియు రామగురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి దయచేసి భక్తులు ఎక్కడున్న అయ్యప్పలు కానీ ఇక్కడికి వచ్చి ఈ భిక్షను స్వీకరించగలరని నేను ప్రార్థిస్తాను స్వామి స్వామి ఏ శగనమయ్యప్ప ఈరోజు ఎనభై తారీఖు నుంచి మొదలుకొని జనవరి పద్నాలుగు వరకు నిరంతరాయ నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమం శ్రీ మన్నకంట ఉత్సవ కమిటీ ద్వారా నిర్వహించిన స్వామి ఇట్టి అన్నదాన కార్యక్రమానికి సంగారెడ్డి గురుస్వాములు అదే చుట్టుపక్కల డ్యూటీలోకి వచ్చి ఏదైనా ఆఫీస్ పని వచ్చిన గురుస్వాములు ఇక్కడ మధ్యాహ్నం ఒకటి నుంచి మధ్యాహ్నం మూడున్నర వరకు అన్న నిరంతరాయ నిరంతరా కొనసాగుతుంది అదేవిధంగా ఏదైనా పెద్ద పూజలు ఉన్నప్పుడు పూజల కాడికి ఇంపార్టెంట్ ఇవ్వండి స్వామి మళ్ళీ ఇక్కడ గుడికి వచ్చిన తర్వాత పూజ కాడికి అమ్మంటే మళ్ళీ ఇబ్బంది ఫీల్ అవుతారు కాబట్టి ఇక్కడ గుడికి రాకముందే పూజలకు ప్రిఫరెన్స్ స్టార్ట్ చూడండి అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ స్వామియేశ్వరమయ్యప్ప స్వామి శ్వరణమయ్యప్ప